దుష్టపాలన. రాసినవారు ఎస్ శివనాగేశ్వరరావు గారు. రుద్రపుర రాజ్యాన్ని పాలించే సింహకేతుడు చాలా క్రూరుడు. ప్రజల మేలు గమనించకుండా వాళ్ల వద్ద ఉన్న ధనాన్ని పన్నుల పేరుతో వసూలు చేసేవాడు. పన్నులు కట్టలేని వారిని దారుణంగా కొరడాలతో కొట్టించటం, తిరగబడిన వారిని ఉరితీయించటం అతని పరిపాలనా పద్ధతి. సింహకేతుడి మంత్రి అయిన ధర్మచరణుడు వివేకి. ఆయన రాజును సన్మార్గవంతుణ్ణి చేయాలని ఎంతో ప్రయత్నించి విఫలుడయ్యాడు. రాజ్యం అల్లకల్లోలంగా తయారైంది. ప్రజలు సింహకేతుడి పరిపాలనను రాక్షస పరిపాలనగా పరిగణించసాగారు. సింహకేతుడికి వేట అంటే చాలా ఆసక్తి. అతడు ఒకరోజు 10 మంది సైనికులను వెంటపెట్టుకుని అడవికి వేటకు వెళ్ళాడు. కనపడిన మృగాలను బాణాలతో కొడుతూ అతడు సైనికుల నుంచి దూరమయ్యాడు. తను సైనికుల నుంచి దూరమయ్యానని గ్రహించిన సింహకేతుడు తిరిగి నగరానికి దారి వెతుక్కుంటూ వస్తూ ఉండగా నలుగురు దృఢకాయలు చెట్టు మీద నుంచి వల విసిరి అతణ్ణి బంధించారు. వాళ్ళు దారి దోపిడి దొంగలు. దొంగలు సింహకేతుడు ధరించిన విలువైన ఆభరణాలు లాక్కొని అతణ్ణి తమ నాయకుడైన ఉగ్రకంఠుడి వద్దకు తీసుకుపోయారు. ఉగ్రకంఠుడు సింహకేతుణ్ణి పరీక్షగా చూస్తూ, నిజం చెప్పు, ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. నేనీ రాజ్యానికి రాజును, సింహకేతుణ్ణి అన్నాడు సింహకేతుడు. ఆ జవాబు వింటూనే ఉగ్రకంఠుడు తన అనుచరులకేసి ఉరిమి చూసి, ఒరే మూర్ఖులారా, ఈయనెవరో కాదు, మనవాడే. వెంటనే కట్టుతాళ్లు ఊడతీయండి అని ఆజ్ఞాపించాడు. ఉగ్రకంఠుడు రాజు వద్ద దోచుకున్న ఆభరణాలను మరుక్షణమే అతడికి ఇప్పించి, క్షమించు, మనమంతా ఒకటే అన్న సంగతి తెలియక నా అనుచరులు నిన్ను బంధించారు, ఇక వెళ్ళవచ్చు అన్నాడు. ఉగ్రకంఠుడి మాటలు సింహకేతుడికి ఆశ్చర్యం కలిగించాయి. అతడు అక్కడి నుంచి బయలుదేరి అడవిలో కొంత దూరం వెళ్లేసరికి అతడి ముందొక పిశాచం ప్రత్యక్షమైంది. అది గాలిలో కదలాడుతూ వికటంగా నవ్వసాగింది. సింహకేతుడు ధైర్యంగా దానికి ఎదురు నిలిచి వర నుంచి కత్తి దూశాడు. ఆ వెంటనే పిశాచం పెద్దగా నవ్వి, ఓయి వెర్రివాడా, నీ కత్తి పిశాచాలనేం చేయగలదు? నేను కావాలనుకుంటే క్షణంలో నీ రక్తం పీల్చగలను. కాని నేను అలా చేయను. ఎందుకంటే నేను చచ్చిపోయిన జీవులనే పీక్కు తింటాను. చూడబోతే చాలా ధైర్యశాలిలా ఉన్నావు. ఎవరు నువ్వు అని ప్రశ్నించింది. అందుకు సింహకేతుడు, నేను రుద్రపుర రాజు సింహకేతుణ్ణి అని జవాబిచ్చాడు. అది వింటూనే పిశాచం భయపడి, నువ్వే నా సింహకేతుడివి, నువ్వు మా పిశాచాలను కూడా పీక్కు తినగలిగినంత ప్రమాదకారుడివి. నేను తొందరపడి నీకు హాని చేయలేదు. అలా చేసి ఉంటే మాకింత ఆహారం పెడుతున్న నిన్ను చంపిన నేరానికి మా పిశాచగణం నాకు శిక్ష విధించేది అని గాలిలో ఎగురుతూ వెళ్ళిపోయింది. సింహకేతుడు పిశాచం మాటలకే కాక అది తనను చూసి భయపడటం గమనించి ఎంతగానో ఆశ్చర్యపోతూ ముందుకు కదిలాడు.
అతడు కొంత దూరం పోయేసరికి ఒక చెట్టు పక్క నుంచి చెవులు దిబ్బెళ్లు పడేలా భీకరమైన కేక వినపడింది. సింహకేతుడు అదిరిపడి తల తిప్పి చూశాడు. అంతలో చెట్టు పక్కన కూర్చొని ఉన్న రాక్షసుడొకడు చప్పున చేయి చాచి అతణ్ణి గుప్పెట్లో బిగించి పట్టుకున్నాడు. ఒరే మనిషి, ఆకలిగా ఉంది, సమయానికి వచ్చావు అంటూ రాక్షసుడు సింహకేతుణ్ణి మింగబోయినవాడల్లా ఆగి, ఒరే, నీ వేషం చూస్తే ఎవడో ప్రముఖుడివేమో అనిపిస్తుంది, ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. అందుకు సింహకేతుడు, నేనీ రాజ్యాన్నేలే రాజును అన్నాడు. ఆ జవాబు వింటూనే రాక్షసుడు వికవికమంటూ నవ్వి, నిన్ను చంపడమంటే ఆ తర్వాత నేను ఆకలికి మలమలా మాడి చావటమే అవుతుంది. నీవు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని నా దీవెన అంటూ సింహకేతుణ్ణి విడిచిపెట్టాడు. రాక్షసుడి మాటలు రాజుకు ఎక్కడలేని ఆశ్చర్యాన్ని కలిగించాయి. దారిదోపిడీ వాళ్ల నాయకుడు, పిశాచం, రాక్షసుడు ముగ్గురు తనను చంపగలిగి కూడా ఎందుకు చంపలేదు అని ఆలోచిస్తూ అతడు ఒక చెట్టు కింద కూర్చున్నాడు. తమ రాజు కోసం అడవి అంతా గాలిస్తున్న సైనికులు కొంతసేపటికి అక్కడికి వచ్చి సింహకేతుణ్ణి కలుసుకున్నారు. తర్వాత నగరానికి దారి వెతుకుతూ బయలుదేరి సాయం సమయానికల్లా నగరం చేరారు. సింహకేతుడు మంత్రి ధర్మచరుణుడికి కబురు చేసి అతడు రాగానే అడవిలో తన అనుభవాల గురించి అతడికి చెప్పి, ఆ ముగ్గురు నన్ను చంపగలిగి కూడా చంపలేదు. పైగా దారిదోపిడీ వాళ్ల నాయకుడు తన వాళ్లతో నన్ను మనవాడే అంటాడు. పిశాచం మాకు తిండి పెడుతున్నావంటుంది. రాక్షసుడేమో 10 కాలాల పాటు ఉండాలని దీవించాడు. ఇందుకు గల కారణాలు నాకు అర్థం కాలేదు. మీరేమైనా వివరించగలరా అని అడిగాడు. ధర్మచరణుడు కొద్దిసేపు మౌనంగా ఊరుకుని, మహారాజా, వివరించగలను. తమరు నాపై ఆగ్రహించకుండా అందులోని నిజం గ్రహించేందుకు ప్రయత్నించగలరా అని అడిగాడు. సింహకేతుడు అందుకు అంగీకరించాడు. ధర్మచరణుడు ఇలా వివరించాడు. దొంగల నాయకుడు మిమ్మలను మనవాడే అనటంలో ఉన్న అర్థం, వాళ్ళు అడవి మార్గాన పోయేవాళ్లను దోచుకుంటూ ఉంటే మీరు రాజ్యంలోని వాళ్లను దోచుకుంటున్నారని, అంటే మీకు వాళ్లకు భేదం లేదని అతడి భావం. అలాగే పిశాచం మీరు పన్నుల పేరుతో ప్రజలను ఉరితీయించి శవాలుగా మారుస్తుంటే ఆ శవాలను తింటూ బతుకుతున్నామని పరోక్షంగా చెప్పింది. చచ్చిన శవాలను పీక్కు తినే తమకన్నా బ్రతికున్న వాళ్లను పీక్కు తినే మీరే ప్రమాదకారులని, మిమ్మల్ని ఏమైనా చేసి ఉంటే తమ పిశాచగణం తనను శిక్షించేదని చెప్పింది. ఇకపోతే రాక్షసుడు మీ పాలన రాక్షస పాలనగా ఉండటంతో అడవులు పట్టిపోతున్న ప్రజలు వాడికి తేలికగా దొరికి ఆహారం అవుతున్నారు. అందుకే వాడు తమను విడిచిపెట్టటమే కాకుండా 10 కాలాల పాటు చల్లగా ఉండాలని దీవించాడు. ధర్మచరణుడు చెప్పినదంతా సావధానంగా విన్న సింహకేతుడు, అయితే దీని అర్థం నేను దారిదోపిడీ దొంగ, పిశాచం, రాక్షసుడి వంటి దుష్టశక్తుల కన్నా దుష్టుడనే కదా అని అడిగాడు.
అందుకు ధర్మచరణుడు వినయంగా, మహారాజా, ఆ సంగతి తమరు దీర్ఘంగా ఆలోచించుకోవలసి ఉంటుంది. నేను అర్థం చేసుకుని వివరించింది తప్పనుకుంటే క్షమించకోరతాను అన్నాడు. సింహకేతుడు మంత్రి పాదాలకు నమస్కరించి, నాకు జ్ఞానోదయం కలిగించారు. ఇక నుంచి ధర్మపాలన చేస్తూ ప్రజల నుంచి మంచి రాజన్న మన్ననలు అందుకుంటాను. ఆశీర్వదించండి అన్నాడు. ధర్మచరణుడు రాజును ఆశీర్వదించి, మీలోని దుష్టశక్తులను జయించారు, చాలా ఆనందంగా ఉన్నది అన్నాడు. ఆ తర్వాత సింహకేతుడు ప్రజల మేలు కోరి ధర్మపరిపాలన చేస్తూ అచిరకాలంలోనే ప్రజారంజకుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. చీనా జానపద కథ అద్దం. చాలా కాలం క్రితం ఒక కుగ్రామంలో వాంగ్ అనే యువకుడు ఉండేవాడు. అది ఎంత కుగ్రామమంటే దాని సమీపంలో రహదారి అన్నది లేదు. అక్కడి మనుషులు అమాయకులు. వాళ్ళందరిలోకి అమాయకుడు వాంగ్. ఒకసారి వాంగ్ బొగ్గుల కావడితో పట్టణానికి బయలుదేరాడు. అక్కడ బొగ్గులకు మంచి గిరాకీ అని ఆ ఊరి వాళ్లు చెప్పారు. వాంగ్ ఎన్నడూ ఊరి విడిచి వెళ్ళినవాడు కాడు. వాంగ్ను అతని భార్య ఊరి చివరదాకా సాగనంపవచ్చి, క్షేమంగా వెళ్ళి లాభంగా రా, వచ్చేటప్పుడు నాకో దువ్వెన పట్టుకురా అన్నది. దువ్వెన అన్నాడు వాంగ్ ఆశ్చర్యంగా. అతను ఆ మాట కూడా ఎన్నడూ వినలేదు. ఆ రోజుల్లో చీనా స్త్రీలు తలలో పెట్టుకునే దువ్వెనలు కొయ్యవి, వంపు తిరిగి ఉండేవి. అదిగో అలా ఉంటుంది అంటూ వాంగ్ భార్య తూర్పున వెలతెలలా పోతున్న నెలవంకను చూపింది. బొగ్గు సాంతం అమ్ముడుపోయిన రోజు సాయంకాలం అతను పట్టణం నడిబజారులో జనసమ్మర్దం మధ్యగా నడుస్తూ ఉండగా అకస్మాత్తుగా అతనికి తన భార్య తెమ్మన్నది జ్ఞాపకం వచ్చింది. కాని దాని పేరు గుర్తురాలేదు. దాని సంకేతం ఆకాశంలో ఉంటుందన్న మాట లీలగా స్ఫురించి వాంగ్ తూర్పు ఆకాశం కేసి చూశాడు. అక్కడ గుండ్రని chandamama కనిపించింది. తన భార్య కోరిన గుండ్రని వస్తువు ఏమై ఉంటుందా అని అతను ఆలోచిస్తూ ఉండగా ఎదురుగా ఉన్న దుకాణంలో ఒక గుండ్రని వస్తువు కనపడింది. వెంటనే వాంగ్ దుకాణం వాడు చెప్పిన ధరకు ఆ వస్తువును కొని ఇంటికి బయలుదేరాడు. తిరుగు ప్రయాణం కూడా చాలా రోజులు పట్టింది. అయినా వాంగ్ క్షేమంగానే ఇంటికి చేరుకుని తాను తెచ్చిన వస్తువు తన భార్యకిచ్చాడు. అది అద్దం. వాంగ్ భార్య ఆత్రంగా గుడ్డ విప్పి అద్దం పైకి తీసి దానికేసి చూసింది. అందులో ఆమెకు తన ప్రతిబింబం కనిపించింది. ఆమెకు అద్దమంటే ఏంటో తెలియదు. ఆ మాటకొస్తే ఆ గ్రామంలో ఎవరూ అద్దం ఎలా ఉంటుందో ఎరుగరు. అంచేత వాంగ్ భార్య తన భర్త పట్టణం నుంచి ఇంకో భార్యను తెచ్చుకున్నాడేమో అనుకున్నది. ఆమె ఆ అద్దం పట్టుకుని ఆ గ్రామంలోనే ఉన్న తన పుట్టింటికి ఏడుస్తూ వెళ్లి తన తల్లికి అద్దం ఇస్తూ, చూడు, నీ అల్లుడు పట్నం పోయి ఇంకో పెళ్ళాన్ని తెచ్చుకున్నాడు అన్నది. ఆమె తల్లి అద్దంలో తన ప్రతిబింబం చూసి, ఇంకో పెళ్ళాన్ని తెచ్చుకోదలిచిన వాడు పడుచుదాన్ని కాక వయసు మళ్లిన దాన్ని తెచ్చుకున్నాడేమే అన్నది.
నలుగురూ పోగై గ్రామాధికారికి ఫిర్యాదు చేయాల్సిందే అన్నారు. గ్రామాధికారి వాంగ్ను, అతని భార్యను, అత్తగారిని పిలిపించి వాంగ్ తెచ్చిన అద్దంలోకి చూశాడు. అందులో మరొక గ్రామాధికారి లాంటివాడు కనిపించాడు. నా మీద పోటీకి వీణ్ణి తెస్తారా? ఉండండి, మీ మదం అణుస్తా అని గ్రామాధికారి ఫిర్యాదీలను, ముద్దాయిని కొరడాలతో కొట్టమని భటుడితో అన్నాడు. ఈ అన్యాయానికి అందరూ ఒక్కసారిగా గొల్లుమన్నారు. గ్రామాధికారి అబద్ధం చెబుతున్నాడని అద్దం పట్టుకుని నలుగురు ఒకేసారి లాగారు. ఈ గలాభాలో అద్దం కాస్త కిందపడి ముక్కలైపోయింది. దానితో అందరి కష్టాలు కడతేరాయి.